ప్రెస్ మీట్ స్టార్ట్ చేయి మామూలుగా.
ఈరోజు మన తిరుపతిలో పోలీస్ వ్యవస్థ ఎంత నిర్వియోగం అయిపోయిందంటే, కూటమి నాయకులు ఏమి చెప్తే దానికి బాజా బాజాని వస్తా తందాన తానంట. మా పార్టీకి చెందిన చెందిన వ్యక్తి అనిల్ రెడ్డి అనే వ్యక్తిని మీద అక్రమ కేసులు బలాయించినారు. కొట్టిందేమో జనసేన వ్యక్తి, అక్కడ ఉన్న పాపానికి మా వాడిని తీసుకుని పోయి ఎత్తుకొని పోయి కొట్టి పోలీసులు లేనిపోని సెక్షన్లు పెట్టి చాలా ఇబ్బంది హరాస్మెంట్ చేస్తున్నారు. మేము పోలీస్ స్టేషన్ కాడ పోతే కూడా పోలీసులు చాలా దురుసుగానే వ్యవహరిస్తున్నారు. ఇది మంచి సాంప్రదాయం. ఇలాంటి తిరుపతి పుణ్యక్షేత్రంలో ఈరోజు తిరుపతి ఎమ్మెల్యే గారు, ఆయన పార్టీ నగర అధ్యక్షుడు రాజారెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. తీరా ఏమంటే మేము ఉన్నది ఈ అబ్బాయి అనిల్ అనేవాడు మా పిల్లోడే, మేమేం కాదనలేదే. దీన్ని చూపిస్తున్నా ఉంటే రాజారెడ్డి ఎమ్మెల్యేని మోసం చేస్తున్నాయినా, ఏ నీకు తెలితే ఎస్టీ నగర్లో కాపురం ఉండేవాడికా, ఇది చూపించు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యే పక్కన కూర్చొని ఈడ ఎమ్మెల్యే ఈడ కొట్టినోడు గుర్తుందా, దీన్ని పెట్టి నువ్వు ప్రెస్ మీట్ పెట్టుకుని ఎమ్మెల్యే ముందర పెట్టుకుంటే నువ్వు గొప్పోడివి. అంతే మా పిల్లోని తీసుకుని పోయి ఎమ్మెల్యే ముందర ఆ కరుణాకర్ రెడ్డి గారితో ఉన్నాడు, అభినయ్ రెడ్డితో గారు ఉన్నాడు, ఉంటాడు మా పిల్లోడు ఉంటాడు, కానీ మా పిల్లోడు కొట్టలక్కడ. అది నువ్వు గుర్తించాలి మొదట. ఎమ్మెల్యే గారు మీ జనసేన వాడు కొట్టాడు, ఆ యాక్షన్ తీసుకుని మీ జనసేన ఫ్లాగ్ చూడండి ఇక్కడ ఒకటి, మా అభినయ్ రెడ్డి గారి దగ్గర ఇట్లా ఫ్లాగ్లు వేసుకుని తిరగలా ఈ జనసేన పిల్లోడు. మీ దగ్గర తిరిగినప్పుడు మీరు యాక్షన్ తీసుకోవాలి. మీరు కప్పు తప్పులు చేసి కప్పుచ్చుకునేసి మా మీద లేనిపోని కేసు పెట్టి ఎస్సీ ఎస్టీ కేసులు అంటున్నారు, ఇంకా పూర్తిగా తెల్ల అటెంప్ట్ మర్డర్ కేసు అంటున్నారు, కిడ్నాప్ కేసు అని మాకున్న సమాచారం. అంటే ఒక వ్యక్తి దొరికితే వైఎస్ఆర్సీపీ తరఫున ఎంత దూరమైన కూటమి నాయకులు హైకమాండ్ నుంచి ఇంత తీవ్రంగా తిరుపతిలో తీసుకుంటే రేపు జరిగే పరిణామాలు కూడా ఎమ్మెల్యే గారు శాశ్వత పదవి కాదు మీకు ఇక్కడ ఎమ్మెల్యే పదవి, మీరు అభివృద్ధి చేయాల్సిందే పోయి మా పిల్లగాడి ఫోటో పెట్టుకొని మీరు మేమైతే దౌర్జన్యం చేసాము, కొట్టాము, తిట్టాము అంటారు. చేసింది నీతో ఉన్న పిల్లడే, దాన్ని అతను తీసి నీ నిజాయితీని చిత్తశుద్ధిని నిరూపించుకో, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మా వాడైనా చెప్పారు కదా, మా వాడైనా ఎవడైనా మీ నగరాధ్యక్షుడు చెప్తాను రాజారెడ్డి అబ్బాయి, మేము ఎవరికైనా చట్టం న్యాయం అందరికి ఒకటే సమానమని. రాజారెడ్డి తీసుకుని పోయి వదలవయ్యా డిఎస్పీ గారి దగ్గర ఎస్సీ దగ్గర, అప్పుడు మేము కూడా నమ్ముతాం. కొట్టోండి వదిలేసి గమ్మున కొట్టద్దని వాడిని పట్టుకొని మా పిల్లల్ని తీసుకుని కొట్టి హరాస్మెంట్ చేస్తా ఉంటే ఎంతవరకు సంబంధించి తిరుపతిలో అంటే ఎలకాలం ఎలానే సాగుతుంది అనుకుంటారా? ఇది మంచి పరిణామం కాదు, ఇది ఎప్పటికైనా చాలా ప్రమాదకరం. ఎమ్మెల్యే గారు ఈ రోజు ఉంటారు, రేపు వెళ్తారు, టూరిస్ట్ వీసాలాగా వచ్చాడు. రాజారెడ్డి గుర్తుపెట్టుకో, ఎమ్మెల్యేకి ఇది మంచి సంప్రదాయం కదని అభివృద్ధి చేయమన్నాను కానీ ఏమీ చేయకుండా మూడు రోజుల ముందు మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడితే ఈ రోజుకి ఆయన మెలకు వచ్చి బివి నాయుడు చాలా మంచోడు, సూపర్ బాగున్నాడు, ఆయన వచ్చిన తొమ్మిది నెలల్లో ఏమేం జరిగాయి ఎమ్మెల్యే గారు గుర్తు చేయమంటారా? బైరాపట్ల ఆరు మంది ప్రాణాలు తీసినాడు, కొండ మీద విచ్చలవిడి మద్యం, విచ్చలవిడి మాంసం, గంజాయి అన్ని దొరుకుతున్నాయి. సెక్యూరిటీ నిల్లు నీ చైర్మన్ హయాంలో జరిగినాక అంత అభివృద్ధి చేసేయాలంటే అంత శుభ్రపడాలని ఎమ్మెల్యే గారు అంటున్నారు. మీకేమన్నా దర్శనాలు ఎక్కువ ఇస్తానన్నాడా? లేదు మీ కాంట్రాక్ట్లు ఏమన్నా టీటీలు మొత్తం వన్ సైడ్ ఏమన్నా చెప్పాడా? చెప్పండి. ఇన్ని రోజులు మూడు రోజుల తర్వాత మీరు మేలుకున్నారంటే ఎంత అవినీతి బలగా రోడ్డు మీద రోడ్డు వేసారని చెప్పి మేమే సాక్షాత్తు వదిలి వదిలినాం. సగం వేసా సగం వేలా. ఆ రోడ్డు కూడా అస్తవ్యస్తంగా ఉంది. తిరుపతిలో అభివృద్ధి అయ్యి అభినయ్ రెడ్డి గారు పద్నాలుగు రోజులు మాస్టర్ ప్లాన్ పెట్టి వదిలాడు. ఆ మాస్టర్ ప్లాన్ ఒక మోక్షం తెప్పించు, మేము కూడా చాలా సంతోషిస్తాం. అవి వదిలేసి కరుణాకర్ రెడ్డి గారు జైలు పోతాడు, అభినయ్ రెడ్డి గారు జైలు పోతాడు. ఏ రేపు నువ్వు పోవా? ఏ పోకుంటే చీరలు కొట్టుకుంటావా? కరెక్ట్ పద్నాలుగు నెలలు గుర్తుపెట్టుకో, ముప్పై ఎనిమిది నెలలు ఇంకా మీ కథ ఎక్కువేం రోజు లేదు. పాపం మీకు కూడా పాపం అనుతా ఉన్నది. ఇదేదో మీరు అనుకుంటున్నారు ఇంకోటి జైలు పోతే మాట్లాడిన వాళ్ళంతా జైలు పంపించేద్దాం, తర్వాత మాట్లాడుతూ ఉంటా ఈస్ట్ సిఐ అయితే పైకి పైకి లాఠీలు అంటాడు, కొడతామంటాడు. ఎవడైతే నాకేమంటాడు, నేను మేమన్నా బస్ స్టాండ్ దొంగలవా లేకపోతే రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంవా? ఒక ప్రజానాయకులుగా ఉండి, అధ్యక్షులుగా ఉండి, ఒక vice chairman, bank vice chairman, ఇలాంటి వ్యక్తులు మేము ఉంటేనే ఒక సిఐగా దురుసు ప్రవర్తన చేస్తారు తలారి. మిగిలిన వాళ్ళ డిపార్ట్మెంట్ ఉన్నాయి. ఏం అంత అహంకారమా? పోలీస్ వ్యవస్థ మరీ టూ మచ్గా పోతుంది. ఇది మంచి పరిణామం కాదు. మీ పేర్లు కూడా మేము కూడా లిస్టులో పెట్టి పెడతాం. ఈ రోజు మీకు జరుగుతుందని చెప్తే రేపు మీరు ఎక్కడున్నా కూడా మేము మీ పేర్లు మీ బయోడేటాతో కనిపెట్టే ఉంటుంది. ఏం మంచి పద్ధతి కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రజాపాలన అన్నప్పుడు పోలీసులు సమపాలనలు, న్యాయం ఏది, ధర్మం ఏది చూసుకొని పోవాలి, అన్యాయం ఏది. అది లేకుండా విచ్చలవిడిగా విచ్చలవిడిగా అధికార నాయకులు కూటమిలు ఏం చెప్తే తన్నారు తన్నారు అంటున్నారు. రేపు అనుభవించేది మీ డిపార్ట్మెంట్ వాళ్ళే. దీని మట్టుకు గుర్తుపెట్టుకోండి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటన్నారు, ఎవరు ఏం మాట్లాడినా ఎవరు ఏం చేయినా ఎవరు వదిలి పెట్టేది ఉండదు, తప్పించుకునేది ఉండదు. మంచి అయితే మంచి చేయండి, చెడు అయితే చెడు అని చెప్పండి, తప్పలేదు. కానీ కొట్టని వ్యక్తిని తీసుకుని వచ్చి చిత్రహింసలు పెడతా, కొట్టిన వ్యక్తి రాజమర్యాదలతో తీసుకుని అంటే అధికార పార్టీలు అంటూ కొట్టచ్చు, చంపచ్చు, ఎవరినైనా తిట్టచ్చు, మోసం చేయొచ్చు. బైక్ తీసుకుని పోయి ముప్పై వేల రూపాయలు బండి కుదవ పెట్టేసిన వ్యక్తిని మా అనిల్ రెడ్డి అనే వ్యక్తి అబ్బాయి అడిగితే దానికి వాళ్ళు జనసేన వాళ్ళు వచ్చేసి కొట్టడం, తీసుకుని పోవడం, వీడియో తీసి మమ్మల్ని లేనిపోని బ్లేమ్ చేయడం. దీన్ని బ్లేమ్ చేస్తూ మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు చేయిస్తున్నంట అరాచకాలు. ఎక్కడ చేశాడయా ఆయన రాజకీయం ఎంత, మీరు ఎంత పిల్లక ఈ ఊర్లో వచ్చే ఎప్పటి నుంచి ఉన్నాడు, ఉద్యమ నాయకుడి నుంచి ఉన్నాడు. ఎవరి దగ్గరైనా పోయి ఒకరిని కొట్టినట్టు, తిట్టినట్టు, చంపినట్టు, ఒకరిని మోసం చేసినట్టు, ఒక భూమి కబ్జా చేసినట్టు ఎక్కడైనా కరుణాకర్ రెడ్డి గారి చరిత్రలో ఉంది ఈ తిరుపతిలో?
గుర్తించాలి. ఏదో నోరుంది కదా అని ఎట్టబడితే అట్ట మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొకడు ఉన్నాడు, పోటా పోటా చెరక ఎత్తుకుని పోయి మున్సిపల్ ఆఫీసులో ఊడ్చేసి మా నాయకుడు నాయకత్వంగా చేస్తుంటాడు. అతని గురించి మాట్లాడడానికి అసలు చిల్లర ఎదవా, పచ్చి చెప్పాలంటే చిల్లర ఎదవా. ఎవడు ఐదు వేలు పదివేలు ఇస్తాడు తిరిగే వ్యక్తి కూడా మా నాయకుడు వల్ల దయాదాక్షులు కార్పొరేటర్ అయిన వ్యక్తి, మా కార్పొరేటర్తో డిప్యూటీ మేయర్ అయిన వ్యక్తి మమ్మల్ని మాట్లాడటం అనేది ఒకసారి అతని ముఖం అద్దంలో చూసుకోవాలి. ఏమైనా ఇది మాట్లాడుతున్నాం, శాంతి భద్రత కాబట్టి సాక్షి పేపర్ మీద శాంతి భద్రత రాళ్ళు వేసినావా? ఏ నీ మీద కేసు పెట్టలేదా మీ నాయకుల మీద? అంటే శాంతి భద్రత అంటే వైఎస్ఆర్ చీపోలకే శాంతి భద్రత లేవు, మీరు చేస్తే శాంతి భద్రతలా? సాక్షి పేపర్ మీద ఎట్ట దాడి చేశారా మొత్తం ఎవరూరు మీద? మా నాయకుడు సాక్షాత్ నీ పేరే చెప్పాడు, డిప్యూటీ మేయర్ అనేసి. గుర్తుపెట్టుకో, కాలం ఎప్పుడు ఒకటి ఉండదు. నీకు ఏడు నెలల పదవ గడ పోతుంది, నీకు ఇంకా పదవ గడ ఉండదు. కాబట్టి మన తన లోకల్ సమస్యలు ఉంటాయి, చూసుకొని పోతే చాలా మంచిది. నోరు ఉందని చెప్పి మీకు ఒక ఎల్లో మీడియా ఛానల్ ఉందని చెప్పి మా నాయకుల మీద అవాకులు చవాకులు పెడితే ఇక్కడ ఎవరు కూడా భయపడేవాళ్ళు, దేనికైనా సిద్ధమే. నువ్వు అధికారంలో ఉండొచ్చు, మేము లేకపోవచ్చు, కానీ మీ బలం ఎవరికి శాశ్వతం కాదు. రేపు ఇదే మేము అధికారంలోకి వచ్చి నీ పరిస్థితి చూసుకో, ఒకరి ముఖాలు ఒకరు చూసుకో. మనం లోకల్గా ఉండేటప్పుడు ఇది మంచి పరిణామం కాదు. ఎమ్మెల్యే గారు ఇది కూడా మీకు చెప్తున్నాం, మీరు టూరిస్ట్ వీసా లాగా మళ్ళా డబ్బు ఉంటే ఏ ఊరికన్నా పోవచ్చు, ఏ నియోజకవర్గాన్నా పోవచ్చు అనుకుంటారు. కానీ ఎంటాడుతూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి దగ్గర గెలిచినావు సాక్షాత్ ఈ తిరుపతిలో. నువ్వు చేసే పని మంచి అయితే మంచి వస్తుంది, చెడు అయితే చెడు నీ వెనకంటే తరుము కొట్టవుతుంది. వెంకటేశ్వర ఊరికే వదిలిపెట్టడు. నువ్వు చేసే కాంట్రాక్టులు పూర్తి అన్యాయకార్థమైన నీటి రోడ్లు కూడా వేయలేదు. కాంటు మేము చూపిస్తాం, దాని మీద వీడియోలు కూడా చూపిస్తే చేస్తాం. కాబట్టి మీరు ప్రజా పద్ధతిగా ప్రజారంజక పరిపాలన ఇస్తే మేము కూడా స్వాగతిస్తాం. లేదా ఇలాగే మాట్లాడితే నిన్నే మోసం చేస్తాడు మీ జనసేన అధ్యక్షుడు. మీరు ఉన్నది వడ్డాపిచ్చి అంటే ఐదు మంది మీకు మీరు మీరు మీరే కూడా మీ పార్టీ వైఎస్ఆర్ పేటింగ్ వాళ్ళు మాట్లాడతారు. అమ్మాయిని మోసం చేసేసిన వాళ్ళు, డబ్బులు తీసుకుని ఏమానిచ్చేసిన వాళ్ళు కూడా మా పార్టీని గురించి మాట్లాడారు. మళ్ళీ మీడియా ముందరకు వచ్చి ఏంది ఇది? మాట్లాడేటప్పుడు ఒక పద్ధతి మర్యాద ఉండాలి. సమాజంలో ఒక మాటకు విలువ లేని వాళ్ళంతా మాట్లాడుతున్నారు ఈ సోషల్ మీడియాలోకి వచ్చి, అర్హత లేని వాళ్ళంతా. ఇది మన సిగ్గుచేటు. ఈ సమాజంలో మనం బతుకుతున్నాం. ఇలాంటి అర్హత లేని వాళ్ళ మాటలు మనం వినాల్సి వస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. జనసేన వాళ్ళకి మరొకసారి చెప్తున్నాం, చూసి ఆచి చూసి వ్యవహరిస్తే చాలా మంచిది. లేకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయి, ఎదుర్కోవాల్సింది వస్తుంది. దానికేం ఇబ్బంది ఏం పడదు మళ్ళీ.